ఏపీలో విద్యుత్ ఛార్జీల పెంపుకు సంబంధించి ఇప్పుడే కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీలో విద్యుత్ ఛార్జీల పెంపు లేదని ఈఆర్సీ చైర్మన్ ఠాగూర్ రామ్ సింగ్ అయితే ప్రకటించారు. 2025-26 సంవత్సరానికి సంబంధించి రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల టారిఫ్ను ఏపీ విద్యుత్ నియంత్రణ మండలి చైర్మన్ గారు అయితే విడుదల చేశారు. ఏ విభాగంలో కూడా విద్యుత్ ఛార్జీలు పెంచడం లేదని స్పష్టం చేశారు. మార్చి 31 లోపు టారిఫ్లు విడుదల చేయాల్సి ఉన్న ఫిబ్రవరిలోనే విడుదల చేస్తున్నామని చెప్పేసి చెప్పారన్నమాట. మళ్ళీ 2026 మార్చి 31 వరకు కూడా 2026 మార్చి 31 వరకు కూడా రాష్ట్రంలో ఎలాంటి విద్యుత్ ఛార్జీలు పెంచడం అయితే లేదు. అది ఏ విభాగంలో కూడా గృహ వినియోగదారులు కావచ్చు, అదేవిధంగా పరిశ్రమలు కావచ్చు, అదేవిధంగా అలా ఏ అయితే శాఖలు ఉంటాయో అంటే డిపార్ట్మెంట్ల వారీగా ఏవైతే ఉంటాయో మనకి అందులోని విభాగాలకు సంబంధించి ఏ విభాగంలో కూడా ఛార్జీలు అయితే పెంచట్లేదు, ఇప్పుడున్న ఛార్జీలే కొనసాగిస్తామని చెప్పేసి ఏడాది పాటు తెలియచేయడం జరిగింది. సో అందువల్ల ఏంటంటే ఊపిరి పీల్చుకున్నారన్నమాట అందరూ కూడా. 2026 మార్చి వరకు కూడా ఒక్క రూపాయి కూడా ఛార్జీలు అయితే అదనంగా పెరగవు. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ప్రజలకు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.